కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గెలుపులో ఆర్యవైశ్యులు కీలక పాత్ర వహించారని, అందుకు ఆయన ఆర్యవైశ్యులకు పెద్దపీట వేస్తున్నట్లు ఆర్యవైశ్య నేతలు తెలిపారు. బుధవారం కావలిలో మీడియా సమావేశంలో అమర వేదగిరి గుప్తా, తటవర్తి రమేష్లు మాట్లాడారు. చంద్రబాబు నాయుడుపై ఉన్న నమ్మకం, కావ్య కృష్ణారెడ్డి ఉన్న భరోసాతో టీడీపీకి ఆర్యవైశ్యులు 90% ఓటింగ్ జరిగినట్లు చెప్పారు. కావలి ఆర్యవైశ్యులు 25 మంది పార్టీలో నామినేటెడ్గా కావలి స్థాయి, జిల్లా, రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిదే అన్నారు. ఇందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, తటవర్తి వాసు, తిరువీధి ప్రసాద్, చవల రామకృష్ణ, బలస ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో పార్టీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, దగ్గర దగ్గర 20 నుంచి 25 పదవులు కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఒకే వేదిక మీదకి 25 మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, కావలి ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, కావలి ఆర్యవైశ్యులు ఈరోజు కూడా మాకు రాజకీయాల్లోకి రావాలి అన్న సందర్భం మేమైతే చూడలేదు. ఎప్పుడు నేను తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, ఆర్యవైశ్యుల మీటింగ్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు తండోపతండాలుగా జనాలు బయటకు వచ్చారు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కానివ్వండి, విపరీతంగా వచ్చారు జనం. ఆ రోజే ఆర్యవైశ్యులు 99% ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఆడా మగ అందరూ కూడా వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మాకు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చూడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆలోచనతోటి ఆర్యవైశ్యులు ఒక కావలి నియోజకవర్గంలోనే 99% బయటకు వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు యొక్క భరోసాతోటే మేము ఎంత దూరమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. 10 కోట్ల రూపాయలతోటి ఆర్యవైశ్య భవన్ కట్టబోతా ఉన్నాం. నిన్న నుంచి మట్టి తోలడం కూడా స్టార్ట్ అయింది. చరిత్రలో 174 నియోజకవర్గాల చరిత్రలో కావలి లాంటి నియోజకవర్గం వైశ్యాస్కి ఎక్కడ కూడా ఈ విధమైన ఆర్యవైశ్య భవన్ ఉండదు. ఆ విధంగానే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో కావలి నియోజకవర్గంలో అంతకంటే పరిగెత్తించుకుంటూ మన శాసనసభ్యులు గారు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కూడా, ఇక్కడ మా ఆర్యవైశ్య సోదరులు అంతా ఎంతమందికి పదవులు ఇచ్చినా కూడా, ఇతర కమ్యూనిటీలో పదవులు ఇచ్చినా కూడా, ఎవరు ఏ పదవికి సూటబుల్ క్యాండిడేట్, ఆ పదవికి ఎవరైతే న్యాయం చేయగలరు అనే ఒక క్రమ పద్ధతిలో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఇక రాబోయే కాలంలో కూడా మున్సిపాలిటీలో కానివ్వండి, రాష్ట్ర పదవుల్లో కానివ్వండి, ప్రముఖ స్థానం ఆర్యవైశ్యులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాము.
కావలి పట్టణంలో శాసనసభ్యులుగా భారీ మెజారిటీతో గెలుపొందిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలుపొందిన తర్వాత సమన్యాయంగా అన్ని కులాల వారిని అక్కున చేర్చుకొని అందరికీ పట్టణ కమిటీలో కానీ, జిల్లా కమిటీలో కానీ, రాష్ట్ర కమిటీలో కానీ పదవులు వచ్చేదానిలో పూర్తి బాధ్యత తీసుకున్నారు. ముఖ్యంగా ఆర్యవైశ్యులకు మటుకు పెద్దపీట వేశారు. దానికి కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఈరోజు స్టేట్ బాడీ దగ్గర నుంచి కానీ ఈ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా సోదరి పోతుగంటి అలేఖ్య గారికి కానీ, అలాగే ముచ్చటగా మూడోసారి శ్రీరామ్ మాల్యాద్రి గారికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా అవకాశం కల్పించడంలో కానీ, మన జిల్లా అధికార ప్రతినిధిగా సేవా తత్పరుడు పటవర్తి రమేష్ గారిని నియమించడం కానీ, అలాగే స్టేట్ ఆర్యవైశ్య కార్పొరేషన్ లో పటవర్తి వాసు గారికి స్థానం కల్పించడం కానీ, ఇంకా మన ఏరియా హాస్పిటల్ కమిటీలో మిత్రుడు సేవా తత్పరుడు మన చవల రామకృష్ణని నియమించడం కానీ, అలాగే పట్టణ కమిటీలో మన కటకం రాముని నియమించడం కానీ, వాణిజ్య విభాగంగా సోమిశెట్టి ఉమామహేశ్వరరావు, అలాగే వార్డు ఇన్ఛార్జీలుగా మార్కెటింగ్ డైరెక్టర్ గా మన ఇడుముక్కల పవన్ కుమార్ గారిని, ఇంకా చాలా మంది ఉన్నారు వేదిక మీద పదవులు ఇచ్చిన వాళ్ళు. ఐటీడీపీ కంచెల కళ్యాణ్ చక్రవర్తి గారు కానీ, ఆయన ఏంటంటే అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ అభిమానిస్తాడు. కానీ ముఖ్యంగా కొంచెం ఎక్కువ ప్రయారిటీ మా వైశ్యాస్కి కల్పిస్తా ఉన్నారు. దానిలో మా తిరుపతి ప్రసాద్ కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, మేము కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాం. అన్న నియమించిన పదవులు ఏమి, ఇంకా చాలా మందికి పదవులు ఉన్నాయి, అన్ని చెప్పాలనే ఇది కాదు. ఏదైనా కానీ తన పరిధిలో ఏ విషయం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఆ వచ్చిన సమస్యని పరిష్కరిస్తా అందరి మన్ననలు పొందుతున్నారు. గతానికి ఇప్పటికి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందరూ అన్ని గవర్నమెంట్ వస్తాయి, ఎవరు రకరకాల పదవులు ఇస్తారో అది పాయింట్ అది కాదు. కానీ ప్రాధాన్యత ఎక్కువగా వైశ్యాస్కి దీంట్లో పట్టణ కమిటీలో కానీ దీంట్లో కానీ కల్పించినందుకు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.